దేశ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టిన అపర చాణక్యుడు, బహుభాషా కోవిదులు, భారతదేశ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ పివి నరసింహారావుకు భారతరత్న అవార్డును ప్రకటించడం పట్ల కేంద్ర ప్రభుత్వానికి, అందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ Tirupati రెడ్డి అండ్ రెడ్డి కాలనీలోని Tirupati అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో పివి నరసింహారావు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. భారత ప్రధాని పివి నరసింహారావు గారికి భారతరత్న ప్రకటించడం పట్ల వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అనేక మంది సభ్యులు ఉన్నారు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా Tirupati అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం కార్యదర్శి సిఆర్కే శేషగిరిరావు గారు ఉన్నారు. వారిని పలకరిద్దాం. ఇవాళ స్వర్గీయ పివి నరసింహారావు గారికి భారతరత్నను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. దీనిపై మీ స్పందన తెలియజేయండి.
ఓం నమో వెంకటేశాయ. పివి నరసింహ గారి కుటుంబంతో కన్నా కూడా వారి కుమార్తెతో బ్రాహ్మణ వివాహ పరిచయం జరిగిన సందర్భంలో రామయ్య కళ్యాణంలో రావటం జరిగింది. ఆ రోజు మీడియా ద్వారా Tirupati లోని పివి నరసింహారావు గారి అభిమానుల సమక్షంలో మనం ఆయనకి భారతరత్న ఇస్తే బాగుంటుందని చెప్పి చెప్పినప్పుడు వారి కుమార్తె గారు చాలా ఆనందపడినారు. అయితే ఇదేంటంటే పివి నరసింహారావు గారు గొప్ప చాణక్యుడు అని చెప్తున్నారు, కానీ మరి ఎప్పుడో రావాల్సింది కనీసం ఇప్పుడున్న కేంద్రంలో ఉన్న వాజ్పేయి గారు అన్ని వర్గాల వారిని, అన్ని రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళని, ప్రతిభ కనబరిచిన వారిని అందరినీ సన్మానిస్తున్న సందర్భంలో ఒక నుడికారంగా పివి నరసింహారావు గారు మా మనసులో ఉన్న కోరిక భారతరత్న ఇస్తే బాగుండు అని అనుకున్న సందర్భంలో మరి మోడీ గారు మరి గొప్ప సాహసమనే చెప్పాలి. ఎందుకంటే మరి అంత మేధావిని తన వారినే తన వాళ్లే మర్చిపోయిన సందర్భంలో, అంటే అధికారంలో ఉన్న ఆనాటి గవర్నమెంట్ మర్చిపోయిన సందర్భంలో ఈనాడు మరి మోడీ గారు గుర్తించి పివి నరసింహారావు గారు భారతరత్న ఇవ్వటం అనేది యావత్ భారతదేశంలో ఉన్న మరి మేధావులందరికీ కూడా ఒక విధంగా స్ఫూర్తినిచ్చేట్టు. ఈరోజు అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం తరఫున చేస్తున్నా కూడా ఆయన అభిమానులందరినీ కూడా మనం పిలిచి మన రంగస్థల చైర్మన్ అయినటువంటి గో గుండాల గోపీనాథ్ రెడ్డి గారిని కూడా, ఎందుకంటే దీనికి అందరూ కూడా ఇది కులాలకి మతానికి అతీతంగా పివి నరసింహారావు గారు అసలు దేశంలో ఇంకా ప్రధాని లేడు అనుకున్న సందర్భంలో కాంగ్రెస్కి నిలబెట్టిన ఘనత ఐదు సంవత్సరాలు అందరినీ కూడా ఔరా అనిపించి ఈరోజు రామాలయం వచ్చిందంటే అయోధ్యలో దానిలో ఉన్న ప్రముఖ పాత్ర వహించిన వారు పివి నరసింహారావు గారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అటువంటి వారిని గుర్తించి ఈరోజు మరి భారతరత్న ఇచ్చిన సహకరించిన అన్ని రాష్ట్రాల్లోని ప్రజలకి, ముఖ్యంగా Tirupati పట్టణంలోని ఆయన అభిమానులందరి తరఫున కూడా ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నా. ఓం నమో వెంకటేశాయ.
తెలుగువారి ఖ్యాతిని దశ దిశలా వ్యాప్తి చెందించినటువంటి అపర రాజనీతిజ్ఞుడు పివి నరసింహారావు గారు. ఇదే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి Tirupati కి చెందిన రాయలసీమ రంగస్థలి కళాకారులు అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి గారు కూడా ఉన్నారు. వారిని పలకరించే ప్రయత్నం చేద్దాం. గుండాల గోపీనాథ్ రెడ్డి గారు, మీరు భారతీయ జనతా పార్టీ తరపున, సాంస్కృతిక మండలి తరపున అనేక కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. ఈ క్రమంలో ఇవాళ పివి నరసింహారావు గారికి భారతరత్న వచ్చిందని చెప్పి దానికి సంబంధించినటువంటి హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద ఈ స్పందన ఏ విధంగా ఉంది?
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తెలుగువారు, ముఖ్యంగా మన దక్షిణాది రాష్ట్రాలకు చెందిన తెలుగువారు, మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి పివి నరసింహారావు గారికి ఈరోజు భారతరత్న ఇవ్వడం భారతదేశ ప్రజలందరూ చాలా సంతోషిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, ప్రధాని గారు భారతరత్న పివి నరసింహారావుకి ఇవ్వడం దేశ ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు Tirupati లో అర్బన్ బ్రాహ్మణ సమాజం తరపున ఈరోజు ఈ కార్యక్రమం చేయడం, నేను దీనిలో పాల్గొనడం నాకెంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా అర్బన్ బ్రాహ్మణ సమాజానికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మంచి వ్యక్తి పివి నరసింహారావు గారి వ్యక్తి మన తెలుగువారై ఉండడం చాలా మాకంతా ఇప్పుడు స్ఫూర్తిదాయకం. ఆయన మాకు స్ఫూర్తిదాయకం. అలాంటి మాజీ ప్రధానిగా చేసి ఎంతో బాగా పేరు తెచ్చుకున్నారు. ఈరోజు ఆయనకి భారతరత్న ఇవ్వడం కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు. కులమతాలకు రాజకీయాలకు అతీతంగా పివి నరసింహారావు ఒక తెలుగువారైనటువంటి వారికి వారు భారతదేశానికి అంత ఖ్యాతిని ఆర్జించి పెట్టడం, ఆ ఖ్యాతిని ఇవాళ గుర్తించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతరత్న ప్రకటించడం పట్ల వారి స్పందనను కూడా తెలియజేసేటటువంటి ప్రయత్నం కనుక్కుందాం. మనతో కూడా డాక్టర్ అక్కరాజు శమంతకమణి గారు ఉన్నారు. వీరు రిటైర్డ్ ఎమిరిటస్, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ. నమస్తే అమ్మ. దివంగత ప్రధానమంత్రి పివి నరసింహారావు గారికి భారతరత్నను ఇవాళ ప్రకటించారు. దానికి సంబంధించి సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఒక మీరు కూడా రాజనీతి శాస్త్రంలో అలాగే పౌరశాస్త్రంలో మీరు నిష్ణాతులు కాబట్టి, ప్రొఫెసర్గా పనిచేసిన వారు కాబట్టి, పివి నరసింహారావు గారి యొక్క పాలన ఆ కాలంలో ఏ విధంగా ఉండేది, వాటి గురించి కూడా తెలియజేయాలని చెప్పి మనవి.
పివి నరసింహారావు గారికి, మాజీ ప్రధాని గారికి భారతరత్న ఇవ్వడము ఎంతో సముచితమైనటువంటిది. ఇది ముందే ఇచ్చి ఉంటే బాగుండేది అనేటువంటిది మేధావుల యొక్క ఆలోచన. ఎందుకంటే ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో ఉండి ఉర్దూ మీడియంగా చదువుకొని ఒక భాషలో నిష్ణాతత సాధించడానికే తంటాలు పడేటువంటి నేటి యువతరంలో పద్నాలుగు భాషలు వ్రాయడము, చదవడము, గ్రంథరచన చేసినటువంటి మహోన్నతమైనటువంటి జ్ఞానతృష్ట కలిగినటువంటి వ్యక్తి.
ఈ అంటే ఈ పొగడ్తలకి విమర్శలకు అతీతంగా ఉండి తన ధర్మాన్ని తాను చేసుకునేటువంటి విధంగా పరిపాలన లోపభూయిష్టం లేకుండా సుపరిపాలనను ప్రజలకు అందించారు వారు. వారు చేపట్టినటువంటి ఆర్థిక సంస్కరణల వలన ఇప్పటికీ దేశము, భారతదేశం అనేటువంటిది ఆర్థిక సంస్కరణలలో, ఆర్థిక విభాగంలో ముందుగా ఉన్నది అని చెప్పుకోవచ్చు. వారి యొక్క మేధస్సు, వారి యొక్క దూరాలోచన, వారి యొక్క జ్ఞాన తృష్ట తృష్ణ, విజ్ఞాన ప్రతిభ అవన్నీ కూడా నేటి యువతకి స్ఫూర్తిదాయకంగా మనం చెప్పుకోవచ్చు. ఇటువంటి మేధావులకి సత్కరించి సన్మానించుకోవడం అనేటువంటిది వెంటనే గనక వారు జీవించున్నప్పుడు కనుక చదివి జరిగి ఉంటే ఎవరైనా కూడా కళాకారులకు కానీ మేధావులకు కానీ ఈ దేశానికి సేవను అందించేటువంటి వాళ్ళందరికీ వాళ్ళు జీవించున్నప్పుడే కనుక భారతరత్న అందజేస్తుంటే ప్రముఖంగా వాళ్ళ మనసులు కూడా సంతోషపడి ఉండేటువంటివి అనేది నా ప్రగాఢమైనటువంటి నమ్మకము. వారి యొక్క అడుగుజాడల్లో యువత నడిస్తే దేశం ఇంకా ప్రగతి పదంలోకి వస్తుందనేటువంటిది నా యొక్క ప్రగాఢ విశ్వాసం. Thank you.
ధన్యవాదాలు. భారతరత్న ప్రకటించినటువంటి నేపథ్యంలో హర్షాతిరేకాలను వ్యక్తం చేస్తూ ఇక్కడ Tirupati రెడ్డి రెడ్డి కాలనీలోని Tirupati అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ధన్యవాదాల కార్యక్రమంలో రాములవారి దక్షిణమాడ వీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక కేంద్ర వ్యవస్థాపకులు హనుమంతరావు గారు కూడా ఉన్నారు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్ హనుమంతరావు గారు. ఇవాళ చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం అని చెప్పి ఒక గొప్ప ఆధ్యాత్మిక సేవా కేంద్రాన్ని స్థాపించి అనేక రకాలుగా అక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ప్రజల్లో భక్తి భావనను, ఆధ్యాత్మిక చింతనను పెంపొందించేటటువంటి క్రమంలో భాగంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరోవైపు ఇవాళ భారతరత్న ప్రకటించారని చెప్పి పివి నరసింహారావు గారికి ఇక్కడ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తుంటే అందులో మీరందరూ కూడా ఆధ్యాత్మికవేత్తలు పాల్గొని మీ హర్షాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. పివి నరసింహారావు గారికి భారతరత్న ప్రకటించడం పట్ల మీ యొక్క స్పందనను తెలియజేయండి.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. భారత మాజీ ప్రధానమంత్రి శ్రీ పివి నరసింహారావు గారు మహోన్నతమైన వ్యక్తి అని చెప్పడంలో అతిశయోక్తి కాదు. వారికి ఈ భారతరత్న ఎప్పుడో వచ్చి ఉండాల్సింది, ఇరవై ఏళ్ల క్రితమే. వారు చేసిన సేవలు, వారిని అలంకరించనటువంటి పదవులు లేవు. పంచాయతీ స్థాయి నుంచి దేశ ప్రధాని వరకు ఎదిగి పద్నాలుగు భాషలు అనర్గళంగా మాట్లాడుతూ మాట్లాడుతున్నప్పుడే ట్రాన్స్లేట్ చేయగలిగినటువంటి మేధావి. పొగడ్తలకు పొంగిపోకుండా, విమర్శకులకి కుంగిపోకుండా తట్టుకొని దేశంలో అనేక రకాలైన రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి దేశ రక్షణ మంత్రి, విదేశాంగ మంత్రిగా కూడా పనిచేసి ఎవరూ సాహసం చేయలేనటువంటి మైనారిటీ ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు పూర్తిగా నిర్వహించినటువంటి మహోన్నతమైన వ్యక్తికి భారతరత్న రావటం అనేది వారికే కాదు, దేశానికే కాదు, వారు మన ఆంధ్రుడు, అందులో తెలుగువాడు, మనవాడు, మావాడు అనేందుకు మాకు గర్వకారణంగా ఉంది. వారికి భారతరత్న వచ్చిందంటే మా జాతికంతా భారతరత్న వచ్చినట్టుగా భావిస్తూ ఈ భారతరత్న ఇచ్చినందుకు ఎన్నిక ఎన్నిక చేసినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకోవడం కోసమే ఈ యొక్క Tirupati అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. దీంట్లో నేను పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు. పివి నరసింహారావు గారు ఒక రాజనీతిజ్ఞుడిగా, బహుభాషా కోవిదుడిగానే కాకుండా వారిలో ఒక గొప్ప కవి, రచయిత కూడా దాగి ఉన్నారన్న విషయం మనందరికీ తెలుసు. ఈ క్రమంలో Tirupati కి చెందినటువంటి ప్రముఖ రచయిత, కవి దోబగుంట రామకృష్ణ గారు కూడా ఉన్నారు. వారి అభిప్రాయం కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం దోబగుంట రామకృష్ణ గారు. పివి నరసింహారావు గారు బహుభాషా కోవిదులు, ఒక గొప్ప కవి, రచయిత కూడా. వారి యొక్క రచనా శైలి, వారి యొక్క కవి, వారిలో దాగి ఉన్నటువంటి రచనా శైలి, కవిత్వ శైలి ఏ విధంగా ఉండేది? మీ యొక్క అనుభవంలో పివి నరసింహారావు గారిలో మీరు గమనించినటువంటి అంశాలు ఏమిటి?
పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా డెబ్భై రెండు డెబ్భై మూడు సంవత్సరంలో ఉన్నప్పుడు నేను చిత్తూరు జిల్లాలో పిచ్చాటూరు బ్లాక్ అనేటువంటి సమితి ఉంది. అక్కడ నేను పాఠశాలల ఇన్స్పెక్టర్గా పనిచేసేటువంటి రోజుల్లో గోపాల్ నాయుడు అనేటువంటి వారి ఊరికి వచ్చారు. అప్పుడు వారితో నేను ముఖాముఖి మాట్లాడటం అనేటువంటిది జరిగింది. తర్వాత వారు ప్రధానమంత్రిగా నియమింపబడినప్పుడు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ఆయన బహుభాషా కోవిదుడు ఒకటి, మంచి రచయిత, అనేక భాషల్లో ప్రావీణ్యత ఉంది. వెయ్యి పడగలు అనేటువంటి పుస్తకాన్ని ఆయన హిందీలో ట్రాన్స్లేట్ చేశారు. అది చాలా గొప్ప విషయం అది. అలా అలాంటి వ్యక్తికి భారతరత్న ఇవ్వటం అనేటువంటిది నిజంగా అవసరం అతనికి. కారణం ఏంటంటే అటువంటి వ్యక్తి ఆర్థిక సంస్కరణలో కూడా చాలా పురోభివృద్ధిని సాధించారు. అనేక రంగాలలో నిష్ణాతుడైనాడు, అనేక మందిని చేరదీసుకున్నాడు. మైనారిటీ ప్రభుత్వాన్ని అందలమెక్కించాడంటే ఆయన ఘనత అప్పుడే మనకు అర్థమైపోతున్నది అనమాట. మహానుభావుడు, అతని గురించి ఎంత చెప్పినా కానీ మనకు తనివి తీరదు, ఎంతైనా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మా బ్రాహ్మణ జాతికి చాలా గర్వకారణం ఈరోజు ఆయనకు భారతరత్న రావటం అనేటువంటిది. ఈ సందర్భంలో వారికి నా అభినందనలు తెలియజేస్తూ అవకాశం కలిగించినటువంటి కార్యకర్తలకు మరో ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మహిళా కార్యకర్తలు కూడా అనేక మంది ఇవాళ పివి నరసింహారావు గారికి భారతరత్నను ఇవ్వడం పట్ల హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ వారు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. మనతో కూడా Tirupati బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ భాగవతుల జయలక్ష్మి గారు ఉన్నారు. అమ్మ నమస్కారం. ఇవాళ పివి నరసింహారావు గారికి భారతరత్నను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది, దీనిపై మీ స్పందన తెలియజేయండి.
ఆయనకి భారతరత్న ఇచ్చినందుకు నా అభినందనలు.
Kumaraswamy, retired consumer court judge, Tirupati. బహుభాషా కోవిదుడైన శ్రీ పివి నరసింహారావు గారు ఈనాటికి గుర్తింపు రావడం అనేది మనందరికీ సంతోషదాయకమైన విషయం. భారతరత్న ఎప్పుడూ రావాల్సిన ఇది ఈరోజు గుర్తించిన కేంద్ర ప్రభుత్వానికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాంటి మహనీయుడు మనం గుర్తించుకో ఇంకా ఎలా ఎలా ఎల్లవేళలా గుర్తించుకోవాలని నేను కోరుకుంటూ.
మొత్తం మీద ఇవాళ చూసుకుంటే ఒక రాజనీతిజ్ఞుడిగా, అలాగే బహుభాషా కోవిదుడిగా, దేశ ఆర్థిక సంస్కరణలను గాడిలో పెట్టినటువంటి అపర చాణక్యుడిగా పివి నరసింహారావు గారు వారి యొక్క సేవలను భారతదేశానికి అందించడాన్ని గుర్తించి, అలాగే భారత ప్రభుత్వం వారికి భారతరత్నను ప్రకటించినటువంటి పరిస్థితుల్లో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, అలాగే సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. కుల, మత, రాజకీయ, ప్రాంత, వర్ణ విభేదాలకు అతీతంగా ఇవాళ పివి నరసింహారావు గారికి భారతరత్న ప్రకటించిన దాని పట్ల జరిగినటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నటువంటి విధానాన్ని మనం చూసాం. ఇది ఇవాళ SITI FOCUS. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.